దేవుని వాక్యాన్ని శ్రద్ధగా ఆలకించడానికి వేచి చూస్తున్న మీకు అందరికి కూడా యేసయ్య నామంలో వందనాలు తెలియజేస్తూ మరొకసారి ప్రేమతో ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తా ఉన్నాను. బాగున్నారా? ఆదికాండాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఆదికాండం మూడవ అధ్యాయం ఒకటవ వచనాన్ని మనం గడిచిన భాగంలో ధ్యానం చేయటానికి ప్రారంభం చేశాం. సో ఈరోజు మరికొన్ని విషయాలు అందులో నుంచి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తిగలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలములనైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగాను. ఈ వచనాల్లో మనం గమనిస్తే సర్పాన్ని ఉపయోగించుకుని సాతాను పనిచేయటాన్ని ఇక్కడ మనం చూడవచ్చు. సర్పాన్ని ఉపయోగించుకొని సాతాను పనిచేస్తూ ఉన్నాడు. అయితే సర్పాన్ని ఉపయోగించుకొని సాతాను పనిచేసే టైంలో సాతాను టార్గెట్ ఎవరి మీద ఉంది? ఇక్కడ చూడండి, అది ఆ స్త్రీతో. అంటే సర్పం టార్గెట్ లేదా సాతాను టార్గెట్ ఆదాం మీద లేదు, సాతాను టార్గెట్ హవ్వ మీద ఉంది. ఎందుకు సాతాను హవ్వను టార్గెట్ చేశాడు? ఎందుకు ఆదాముని సాతాను శోధించే ప్రయత్నం చేయలేదు? ఇది మనం ఆలోచిస్తే మనకొక పాఠం నేర్చుకోవటానికి అవకాశం. సాతాను ఎవరిని శోధిస్తాడు? ఎలా శోధిస్తాడు? శోధించే సందర్భాల్లో సాతాను యొక్క ఉద్దేశాలు ఏంటి? ఇది మనం ఆలోచన చేస్తే మన జీవితంలో మనం ఒక పాఠాన్ని నేర్చుకోవచ్చు. సాతాను బలహీనులను శోధిస్తాడు. సాతాను బలహీనులను శోధిస్తాడు. అంటే ఎవరైతే బలహీనంగా ఉంటారో ఫోకస్ వాళ్ళ మీద పెడతాడు. ఎవరైతే తనకు తేలిగ్గా దొరుకుతారో వాళ్ళ మీద తన దృష్టిని కేంద్రీకరించేటువంటి వాడుగా ఉంటాడు. సో హవ్వని ఎందుకు సాతాను టార్గెట్ చేశాడని అంటే, ఆ రోజున అంటే సాతాను హవ్వను శోధించే సమయానికి భూమి మీద అతి తక్కువ వయసు కలిగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది హవ్వే.
నేను చెప్పిన మాట అర్థమైంది అందరికీ? అతి తక్కువ వయసు కలిగిన వ్యక్తి హవ్వే. అంటే హవ్వ ఎప్పుడు వచ్చిందంటే అన్నిటికీ లాస్ట్లో వచ్చింది. ఆదాము హవ్వ కంటే కొంచెం ముందున్నాడు. ఈ సృష్టిలో ఉన్న ప్రతి ఒక్కటి ఆదాం కంటే ముందున్నాయి. సో దేవుడు ఆఖరిగా తయారు చేసింది ఎవరిని అని అంటే హవ్వని. సో హవ్వ ఒక బలహీనమైన పాత్ర అనుకోవచ్చు. ఇప్పుడు మోసం చేయాలనుకునే వ్యక్తులు కూడా ఎవరిని సెలెక్ట్ చేసుకుంటారు? పెద్దవాళ్ళని సెలెక్ట్ చేసుకుంటారా? పిల్లల్ని సెలెక్ట్ చేసుకుంటారు. నీకు చాక్లెట్ ఇస్తాను, మాయ మాటలన్నీ నమ్ ఎవరు నమ్ముతారో వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటారు. మాయ మాటలన్నీ నమ్మేటువంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి ఆ మాయ మాటలన్నీ చెప్పి ఏదో ఒక రకంగా వాళ్ళని మోసం చేసేటువంటి ప్రయత్నం మోసం చేసేటువంటి వాళ్ళు చేస్తారు. అంటే సాతాను ట్రిక్స్ అలా ఉంటాయి. ఎవరు తన చేతికి త్వరగా చిక్కుతారో, ఎవరు త్వరగా తన వలలో పడతారో అట్లాంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకునేటువంటి వాడుగా సాతాను ఉంటాడు. సో ఇప్పుడు హవ్వలో తేడా ఏం లేదు. హవ్వ వైపు నుంచి హవ్వను చూస్తే హవ్వ పర్ఫెక్ట్, ఒక స్త్రీగా ఆవిడ చాలా పర్ఫెక్ట్. కానీ జ్ఞానం విషయంలో ఎంతో కొంత ఆదాము కంటే తక్కువ అని చెప్పచ్చు. ఎందుకంటే ఆదాము సీనియర్ అనుకోవాలి. ఎంతైనా సీనియర్ is a senior. ఇప్పుడు కొంతమందికి కవలలు జన్మిస్తారు. కవలలు జన్మించినప్పుడు ముందొచ్చినోడు ఎప్పటికైనా అన్నేవాడు. ముందొచ్చినోడికి తర్వాత వచ్చినోడికి మేబీ నిమిషాల తేడా ఉండొచ్చు, లేదా సెకండ్ల తేడా ఉండొచ్చు. కానీ స్టిల్ ముందు వచ్చినోడు అన్నే. So senior is a senior. హవ్వ ఒక ఒక రకంగా ఆదాముతో పోల్చుకుంటే ఆదాముతో పోల్చుకుంటే హవ్వ కొంత బలహీనమైన వ్యక్తి, జ్ఞానం విషయంలో బలహీనమైన వ్యక్తి, తక్కువగా ఉంది అని చెప్పచ్చు. రెండు, ఆదాం కంటే బలం విషయంలో కూడా హవ్వ తక్కువే. బలం ఎవరు బలవంతులు? హవ్వ బలవంతురాలా, ఆదాం బలవంతుడా? ఆదామే బలవంతుడు, హవ్వ బలవంతురాలు కాదు. తర్వాత ప్రజెన్స్ ఆఫ్ మైండ్ అనేది ఒకటి ఉంటుంది. ఒక తల్లి తన పిల్లలకి, అంటే ఒక పక్షి తన పిల్లలకి ఈ పద్యం నేర్పించిందంట. ఏంటి ఆ పద్యం అంటే, వేటగాడు వస్తాడు జాగ్రత్తగా ఉండండి, గింజలేస్తాడు జాగ్రత్తగా ఉండండి, వలేస్తాడు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి ఒక పాట ఒకటి నేర్పించింది ఈ పెద్ద పక్షి పిల్లలకి. అయితే బాగా నేర్చుకున్నాయి ఈ పిల్లలు, ఈ పాట బాగా నేర్చుకున్నాయి. ఒక రోజున తల్లి లేకుండా పోయింది. తల్లి లేకుండా పోయిన రోజున నిజంగానే వేటగాడు వచ్చాడు.
ఈ వేటగాడు వచ్చినాక ఏం చేస్తున్నాయి అంటే పాటలు పాడుతున్నాయి. ఏం పాట? తల్లి నేర్పించిన పాట. వేటగాడు వస్తాడు, జాగ్రత్తగా ఉండండి. ఆల్రెడీ వేటగాడు వచ్చాడు. రెండు, వేటగాడు గింజలేసాడు. గింజలేసిన తర్వాత వేటగాడు వస్తాడు, గింజలేస్తాడు, జాగ్రత్తగా ఉండండి. మళ్ళీ వేటగాడు వలలేసాడు. వేటగాడు వస్తాడు, గింజలేస్తాడు, వలేస్తాడు, జాగ్రత్తగా ఉండండి అని పాట అయితే పాడుతున్నాయి కానీ జాగ్రత్త లేదు. దాన్ని ఏమంటారంటే మనకి విషయం తెలిసి ఉండటం ఒకటి, అప్పటికప్పుడు ఏం చేయాలో తెలిసి ఉండటం ఇంకొకటి. ఈ పక్షి పిల్లలకి ఆ అవగాహన రాలా. పాట పాడుకుంటున్నాయి, పాట నేర్చుకున్నాయి, కానీ ఎట్లా వేటగాడు వస్తే తప్పించుకోవాలా అనేది తెలియదు. ఇప్పుడు మనం ఎందుకు సాతాను హవ్వను టార్గెట్ చేశాడు అని మనం ఆలోచిస్తే, హవ్వను టార్గెట్ చేయడం వెనక ఉన్న ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు నేను మూడు విషయాలు చెప్పాను. ఏంటి? ఆదాము కంటే ఆమె జ్ఞానంలో తక్కువగా ఉంది. రెండు, ఆదాము కంటే బలంలో తక్కువగా ఉంది. మూడు, ప్రజెన్స్ ఆఫ్ మైండ్, అప్పటికప్పుడు ఏం చేయాలి అనే దాని గురించి తనకంత ఆదాములాగా లేదని చెప్పచ్చు. ఇంకో విషయం ఏంటో తెలుసా? దేవుని వాక్యంలో చాలా స్పష్టంగా చెప్పబడింది ఏంటంటే, సాతాను చెప్పిన మాటలన్నీ, పాము చెప్పిన మాటలన్నీ విని మోసపోయింది ఎవరు? ఆదామా హవ్వ? హవ్వే మోసపోయింది, కానీ ఆదాము మోసపోలే. జాగ్రత్తగా అర్థం చేసుకుంది ఇది. ఆదాం కూడా పండు తిన్నాడు, హవ్వే కాదు, ఆదాం కూడా పండు తిన్నాడు. కానీ మోసపోయి తినింది హవ్వ. కానీ ఆదాం కూడా తిన్నాడు, కానీ ఆదాం మాత్రం మోసపోలేదు. అది ముఖ్యంగా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. మరి ఆదాం ఎందుకు తిన్నాడంటే అది వేరే కారణం, మోసపోయి తినలా. తనకి ఆ సర్పం చెప్పిన మాటలో లేకపోతే సాతాను చెప్పిన మాటలు విని నిజంగా అటు జరిగిద్దని అనుకొని ఆదాం తినలేదు. ఇంకొక రకంగా గమనిస్తే సాతాను బలహీనల్నే ఎందుకు టార్గెట్ చేస్తాడంటే, ముఖ్యంగా ఇక్కడ ఈ సందర్భంలో హవ్వనే ఎందుకు టార్గెట్ చేశాడంటే, హవ్వ వెళ్ళి ఆదామును టార్గెట్ చేయటానికి. సాతాను ఆదామును శోధించాడా తర్వాత అయినా? లేదు, హవ్వను మాత్రమే శోధించాడు. కానీ ఆదాము కూడా పాపంలో పడిపోయాడు. ఆదాము కూడా దేవుడు వద్దన్న పని చేశాడు. అది ఎట్ట జరిగింది? సాతాను ఎవరిని వాడుకున్నాడు? హవ్వనే వాడుకున్నాడు. సో హవ్వను గనక, ఇప్పుడు ప్లాన్ ఎట్టుందో చూడండి, హవ్వను గనక ట్రాక్లోకి తెచ్చుకుంటే ఆదాము ఈజీగా అయిపోద్ది. నేరుగా ఆదాముని అటాక్ చేయాలంటే కుదరదు, హవ్వ ద్వారా అయితే పని అయ్యిద్ది.
ఊరకే రాశాడా యుక్తి కలిగిందని. అసలు ఆ బుర్ర చూడు, కన్నింగ్ అనమాట. యుక్తి అంటే ఒక రకంగా చెప్పాలంటే కన్నింగ్ మెంటాలిటీ, సాతానుకు ఉండే మనస్తత్వం అలాంటి. సో ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటి, ఈరోజు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మన కుటుంబంలో కానీ మన బృందంలో కానీ ఒక టీమ్గా మనం పనిచేసేటప్పుడు, ఒక ఫ్యామిలీగా మనం ఉన్నప్పుడు సాతాను టార్గెట్ అంతా కూడా బలహీనంగా ఉన్న వాళ్ళ మీద ఉంటుంది. ఎవరు వీక్గా ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేస్తాడు. ఇప్పుడు బలహీనంగా ఉన్న చెట్టు ఒక బలమైన గాలి వస్తే దెబ్బకు విరిగిపోద్ది, వంగిపోద్ది. బలంగా ఉన్న చెట్టు ఎరగదు, స్టాండర్డ్గా బలంగా నిలబడుతుంది. సో ఇప్పుడు ఈ బలహీనంగా ఉన్నటువంటి చెట్టు వంగిపోయిన దాన్ని బట్టి, విరిగిపోయిన దాన్ని బట్టి మిగతా బలంగా ఉన్న వాళ్ళని కూడా వంగదీసే ప్రయత్నం చేస్తాడు. అది వాళ్ళని కూడా, అంటే ఇప్పుడు చెట్లు అంటే మనం అర్థం మనం అనుకోవాలి. బలహీనంగా ఉన్న ఒక వ్యక్తి లొంగిపోతే, వంగిపోతే, ఇప్పుడు ఆదా హవ్వ సాతాను మోసానికి లొంగిపోయినప్పుడు దాన్ని బట్టి ఆదాం కూడా ఒక రకంగా లొంగిపోయాడు. మోసానికి కాదు కానీ పాపంలోనికి పడిపోయిన వాడుగా ఉన్నాడు. సో బలహీనమైన వ్యక్తులను సాతాను టార్గెట్ చేస్తాడు. కాబట్టి మనము మన జీవితంలో సాతానుకు ఎర అయ్యే విధంగా మన జీవితాలను ఉండనివ్వకుండా ప్రయత్నం చేయాలి. ఇది ఒక సంగతి. రెండో సంగతి చెప్తున్నా వినండి. సాతాను మన బలహీన సమయాలను టార్గెట్ చేస్తాడు. ఇప్పుడు ఇక్కడ ఉన్న మనందరికి కూడా బలం ఉంది, బలహీనత కూడా ఉంది. మనం అందరం ఒక పని బాగా చేయగలుగుతాం, కొన్ని విషయాల్లో మన వల్ల కాదు, we fail, మనం ఓడిపోతాం. మనము బలంగా ఉన్న విషయాల గురించి సాతాను ఆలోచించడు. ఏ విషయాల్లో అయితే మనం బలహీనంగా ఉన్నామో వాటి మీద ఫోకస్ పెడతాడు. కొంతమంది ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన బలహీనత ఉంటుంది. కొంతమందికి తిండి ఒక బలహీనత, ఒక కొంతమందికి కళ్ళు ఒక బలహీనత, ఇంకొంతమందికి కుర్చీ ఒక బలహీనత. కుర్చీ అంటే ఏంది? ఎప్పుడు అధికారం కావాలి. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి బలహీనత. అయితే ఎవరికి ఏ రకమైన బలహీనత ఉందో చూసి దాని మీద సాతాను గురి పెడతాడు. సో సాతాను మన జీవితాన్ని పాడు చేయటానికి ఇప్పుడు అసలు ఈ గొడవంతా ఏంటంటే దేవునికి ఆదాము హవ్వలకు మధ్య ఉన్న సంబంధం చెడగొట్టాలి. సాతాను టార్గెట్ అది. ఎట్ట కుదిరిద్దానంటే దేవుడు చెప్పిన మాట ఆదాము హవ్వలు వినకుండా పోతే ఆ లింకు కట్ అయింది. దేవునికి ఆదాము హవ్వలకు మధ్య తేడాలు ఏర్పడతాయి. కాబట్టి అలా జరగాలి అంటే ఇప్పుడు ఏదో ఒక రకంగా దేవుడి మీద లేనిపోని అన్నీ సాతాను వీళ్ళకి ఎక్క చెప్పి వాళ్ళని దేవుని దగ్గర నుంచి దూరం చేసేటువంటి ప్రయత్నం చేయటం జరిగింది. అందులో భాగంగా బలహీనమైన హవ్వను ఎంచుకున్నాడు అని చెప్పచ్చు. మనం కూడా మన జీవితాల్లో అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, సాతాను కూడా మన మీద దృష్టి పెడతాడు, టార్గెట్ పెడతాడు. ఎందుకోసం? మనకు మంచి చేయటానికి కాదు, మన జీవితాలను పాడు చేయటానికి. అయితే ఏ విషయాల మీద సాతాను ఫోకస్ పెడతాడంటే, ఏ విషయాల్లో నువ్వు బలహీనంగా ఉన్నావో ఆడే వాటి మీద ఫోకస్ పెడతాడు. మరి ఇప్పుడు ఏం చేయాలి? ఏం చేయాలంటే మన బలహీనతలను దేవుడి దగ్గర అప్పచెప్పాలి. నాకు ఈ బలహీనత ఉంది ప్రభువా, ప్రతిరోజు ఉదయాన్నే మనం చేసుకోవాల్సిన ప్రార్థన ఇదే. నేను ఈ విషయంలో ఓడిపోతాను, నేను ఈ విషయంలో గెలవలేను. కొంతమందికి ఏంటంటే కోపం ఒక బలహీనత. కోపం వచ్చిందంటే ఏం మాట్లాడతారో తెలియదు, ఎట్ట మాట్లాడతారో తెలియదు. అలాంటి వాళ్ళు దాని విషయంలో దేవుని దగ్గర ప్రార్థన చేసుకోవాలి. ప్రభువా, ప్రతిరోజు ఈ విషయంలో నేను తప్పిపోతున్నాను, ఓడిపోతున్నాను. అట్లా ఇక చాలా ఉంటాయి. ఏదైతే మనకు బల మన జీవితంలో బలహీనంగా ఉన్నాయో, బలహీనమైన అంశాలుగా ఉన్నాయో, ఆ బలహీనమైనటువంటి అంశాలను దేవుని దగ్గర పెట్టాలి. ఎందుకంటే దేవుని దగ్గర పెట్టాలని ఎందుకు అంటున్నానంటే, ఈ బలహీనమైన అంశంలో నేను సాతానుకు దొరకకూడదు. సాతాను ఈ బలహీనమైన అంశాన్ని టార్గెట్ చేసుకుని, కేంద్రంగా చేసుకుని నా జీవితాన్ని పాడు చేసే అవకాశం నేను సాతానికి ఇవ్వకూడదు. ఇవ్వకూడదు అంటే ఈ బలహీనతను నేను గెలవాలి. ఆ బలహీనమైనటువంటి సమయాల్లో సాతానుకు నేను లొంగిపోకుండా ఉండాలి. సో ఇది మనం మనసులో ఉంచుకొని ఈరోజు ఈ వాక్యాన్ని బట్టి ఆలోచన చేసుకోవాల్సింది ఏంటంటే, సాతాను మన యొక్క నాశనాన్ని కోరుకునేవాడే కానీ మంచి కోరుకునేవాడు కాదు. నాశనాన్ని కోరుకునేవాడు ఎవడైనా బలం ఉన్న చోట టార్గెట్ చేయడు, బలహీనత ఉన్న చోట టార్గెట్ చేస్తాడు. సింపుల్. నిన్ను ప్రేమించే వ్యక్తి నీ బలాన్ని బట్టి నిన్ను మెచ్చుకుంటాడు. నిన్ను ద్వేషించే వ్యక్తి నీలో మంచివి గొప్పవి ఎన్నున్నా ఫోకస్ అంతా నీ బలహీనత మీద పెడతాడు. నిన్ను ప్రేమించే వాళ్ళు నీ బలహీనత గురించి మాట్లాడరా అంటే మాట్లాడతారు. కానీ వాళ్ళు ఎందుకు మాట్లాడతారంటే ఆ విషయంలో నిన్ను సరి చేసుకుని ఆ బలహీనతను కూడా బలంగా మార్చుకోవటానికి మాట్లాడతారు. కానీ నిన్ను ద్వేషించేటువంటి వారు నీ బలహీనతను వాళ్ళు విమర్శించే విధానం ఎట్లా ఉండిద్దంటే నీకు చచ్చిపోవాలనిపించేటట్టు మాట్లాడతారు. నీ బలహీనతను బట్టి నువ్వు చచ్చిపోవాలనిపించేటట్టుగా మాట్లాడతారు. కాబట్టి మనలను ప్రేమిస్తున్నటువంటి దేవుడు మనల్ని అర్థం చేసుకుంటాడు, మన బలహీనతలను అర్థం చేసుకుంటాడు.
మనందరి బలహీనతలను ఆయన అర్థం చేసుకుంటాడు. అయితే ఈ బలహీనతలో సాతానుకు ఎరగాకుండా ఉండాలి అంటే మనం సాతానికి అవకాశం ఇవ్వకుండా దేవునికి మన బలహీనతలను అప్పచెప్పుకొని, ప్రభువా నా ఈ బలహీనతల్లో నీ కృప ఇవ్వు, నా ఈ బలహీనతల్లో నీ బలాన్ని ఇవ్వు, నా ఈ బలహీనతను బట్టి నా జీవితం పాడు కాకుండా వ్యర్థం కాకుండా సహాయం చేయమని మనం దేవుని సన్నిధిలో వేడుకునే వారంగా, కోరుకునే వారంగా ఉంటే దేవుడు కృప చూపుతాడు. ఒక్కొక్క వయసులో ఒక్కొక్క పరిస్థితి ఉంటుంది. యవన కాలంలో ఉన్న వాళ్ళకి ఒక్కొక్క రకమైన బలహీనతలు ఉంటాయి. గమనించండి, యవన కాలంలో ఉన్న ఆ బలహీనతలు మనం గెలవకపోతే అయిపోయింది, ఇంకా లైఫ్ is over, జీవితం ముగిసిపోయినట్టే, మన కెరీర్ ముగిసిపోయినట్టే, చదువులు ముగిసిపోయినట్టే. సాతాను టార్గెట్ చేసేది అక్కడే. సో ఆ బలహీనతలో సాతానికి ఛాన్స్ ఇవ్వకుండా దేవునికి అవకాశం ఇద్దాం, దేవుని పాదాలు పట్టుకుందాం, మన బలహీనతలు దేవుని దగ్గర అప్పచెప్పుకొని ఈ విషయంలో నాకు సహాయం చేయమని కోరుకొని జీవితాలను మంచిగా మార్చుకుందాం. సో ఈరోజు ఈ మాటలు వింటుండగా గుర్తు చేసుకోండి, మీ బలహీనతలు ఏంటి, నేను ఎక్కడ వీక్గా ఉంటాను, ఏ అంశంలో నేను వీక్గా ఉన్నాను, ఈ వీక్గా ఉన్నటువంటి విషయాన్ని సాతాను టార్గెట్ చేస్తున్నాడా, ఇంతకుముందు ఎప్పుడైనా చేశాడా? ఒకవేళ చేసి ఉంటే ఈరోజు నుంచి సాతానుకు నేను ఛాన్స్ ఇవ్వకూడదు. ఆ వీక్ పాయింట్లో సాతాను నన్ను పట్టుకునేటట్టుగా నేను అవకాశం ఇవ్వకూడదు అని నిర్ణయం తీసుకుని ఆ వీక్ పాయింట్స్ అన్నీ దేవుడి దగ్గర పెట్టడానికి ప్రయత్నం చేద్దాం. రేపటి భాగంలో సాతాను ఏ విధంగా హవ్వను శోధించాడో, హవ్వ సాతానికి ఏ విధంగా అవకాశం ఇచ్చిందో తెలుసుకుందాం. సో ఈరోజు విన్న మాటలను బట్టి దేవుని సన్నిధిలో మనం మన బలహీనతల్లో దేవుని కార్యం జరిగించబడినట్లు దేవునికి మన బలహీనతలను అప్పచెప్పుకొని ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకొని, ప్రభువా నీకు స్తోత్రాలు. మా బలహీనతలను ఎరిగిన దేవుడు, భూలోకంలో ఉన్నటువంటి మేము బలహీనం, ఒక్కొక్కరిది ఒక్కో రకమైన బలహీనత. అయితే మా బలహీనతలను సాతాను కేంద్రంగా చేసుకొని దాడులు చేసేవాడుగా, మా బలహీన సమయాలను, బలహీన స్థితిగతులను తనకు అనుకూలంగా, అవి తనకు బలంగా మార్చుకునేవాడుగా ఉంటూ ఉంటాడని ఈ వాక్యం ద్వారా మేము గ్రహిస్తూ ఉన్నాం. అయితే మా బలహీనతల్లో మేము ఓడిపోకుండా, మా బలహీనతను బట్టి మా జీవితాలు నాశనం కాకుండా, మా బలహీనతల్లో సహితము మేము జయించగలిగినట్లుగా కృపచూపే దేవుడుగా నీవు ఉన్నావని ఇదేనో నీ వాక్యం ద్వారా మా జ్ఞాపకం చేసినందుకు వందనాలు. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి మేము మా జీవితాల్లో ఇది మొదలుకొని మా బలహీనతలలో సాతానుకు తావిచ్చి మా జీవితాలు పాడు చేసుకునే వారంగా కాక మా బలహీనతలు నీ చేతులు అప్పచెప్తున్నా. అయ్యా, నాకు ఈ బలహీనత ఉంది, ఈ బలహీనతలో నీ కృప ఇవ్వు, నీ సహాయం దయచేయి, ఈ బలహీనతను నేను జయించినట్లుగా కృప చూపమని ఎవరు నీ దగ్గర వేడుకుంటున్నారో వారందరికీ కూడా నీ కృపను మెండుగా అనుగ్రహించి సాతానును వారి జీవితంలో జయించి వారి యొక్క వ్యక్తిగత కుటుంబ జీవితాలను మంచిగా నడిపించుకునేవారుగా, మంచి భవిష్యత్తును కలిగి ఉండేవారుగా ఉండుటకు సహాయం చేయండి. ఈ వాక్య ప్రయాణంలో మీరు మాకు తోడయుండి అనేకమైన ఆత్మీయ సత్యాలు బోధించమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడయుండి మీ జీవితాల్లో మీ బలహీనతలలో దేవుని కృప ద్వారా సాతాన్ను జయించే భాగ్యం దయచేయునుగాక. ఆమేన్.